రవి రేయ్ అయ్యగారు పక్క కూర్చో.
ఏమని చెప్పాలి? కుంకుమ.
అరే ఫస్ట్ అట్లా కాదురా.
వీడియో చూస్తాడట రోజు.
కుంకుమ పసుపు ఫోటో ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, సంక్రాంతి స్పెషల్గా ఇవాళ చికెన్ కబాబ్ ఎలా చేస్తామో చూడండి ఒకసారి. అయితే
ఏం చేయాలి, ఏం చేయాలి?
ఎర్రటి కుంకుమ.
కలర్ కోసం ఎర్రటి కుంకుమ.
కట్ చేయరు అది. గంటెడు.
గంటెడు కారం.
ఆ,
పసుపు.
పచ్చడి పసుపు అర స్పూను.
తగినంత.
అల్లం పేస్ట్ 2 స్పూన్లు. ఒకటి.
అన్న నాకెళ్ళి చూడన్న.
ఇదేంటి?
గరం మసాలా.
గరం మసాలా కొంచెం.
గరం మసాలా
అన్న నాకెళ్ళి చూడన్న.
తగినంత. ఇక మంగళూరు ఆయన ఉండి చూడండి ఒకసారి. నిమ్మబద్దలు 2.
అలా కట్ చేస్తారు, ఏం చేస్తాం ఇక ఈ చెప్పే మాటలకు. సిల్లునే సిల్లు మీద కూర్చున్నామని సిల్లునే రాడా.
మంగళూరు ఇక్కడనే వీడియో తీస్తారు మంగళ ప్రవీణ్ గారు. వాళ్ళని గిట్ట ఒకసారి చూపించండి.
చికెన్ మిక్స్ చేస్తుంటే పక్కనే అప్పలు.
పెరుగు.
2 దోశలు పెరుగు. దోశలు పోయారు, దోశలు పోయి చెప్తా. ఒక్క దోశలు, రెండు దోశల పెరుగు. దోశ
ఫస్ట్ చేతులు కడుక్కున్నావారా?
ఇలా కలిపి
ఆ పెండ తీసి వచ్చి అట్టే కలుపుతున్నావా?
కానీ పెడగ తీయలేను. ఇలా కలిపి ఓ ఈ లెగ్ పీసు మాలుడు బక్కగుండానే
అన్న.
అది కలప- కలిపినాక నూనె
సపరేట్ కొట్టించుకొచ్చిన మాలుడికి లెగ్ పీస్ చూడండి ఒకసారి.
అన్న ఈయన బర్త్డే, శ్రీకాంత్ గారి బర్త్డేకి ఏమో పెండ తీసుకో నామాలు, ఈయన బర్త్డేకి నామాలు వచ్చి పెండ తీసి చట్నీ వచ్చి కేక్ పెండ పెండ వాసన వస్తుంది, నీ చేతులు పెట్టుకున్నా.
కారం కారం ఉంటుంది.
ఏ ఉప్పు సరిపోదు అలా కారంలో.
కేక్ అట్లే పెట్టిండా?
పడుతుందిరా.
వస్తుందిరా ఇంకా.
అన్న అన్న.
ఓహో కొంచెమేనా?
ఏం పడుతుంది?
అరచేతిలో వేయొద్దు ఉప్పు సైడ్.
చేతులు
నిజమైతేనా?
ఏం కాదు పడుతాను.
ఆయిల్ పోసిరా?
ఆయిల్ వేలే.
అన్న
ఐదు వేలే.
అరే కొత్తిమీర పుదీనా కూడా ఏమైనా ఉందారా?
లేదన్న మనకు.
వరుణ్ సురేష్ తీసేసి అమ్మమ్మకి సరిపోతారా వేయాలి ఇంకా?
వీడియో అయిపోయి.
కారం చూసుకోరే ఒకసారి, టేస్ట్ చూడరా.
టేస్ట్ మాలుడు నాకు ఇచ్చి చూస్తాం ఒకసారి.
ఏ వద్దు వరుణ్.
వరుణ్ కొంచెం టేస్ట్ చూడు. ఏం కాదురా.
అట్లయితేనే ఫేమస్ అవుతావు.
తీసుకొని బొక్కలేసి పడేస్తారు.
నిజంగా ఎక్కడ?
దాని మీద పోస్తారు కదా గుర్రం మీద.
కబాబే చేద్దామా?
కబాబ్ మీద పోస్తారుగా.
ఇంకా కబాబ్ సారా, ఇంకా కబాబ్ చేద్దామైంది.
చేద్దాం కాదు.
ఆహా, వాటికి పోయడానికా? అన్నా అన్నా, కొద్దిగా కావాలి చూడండి, మనకు బాటిల్ పోసుకోవాలి.
సార్ అన్న, వాన ఏందనక అది?
ప్లాన్ ఏంది చెప్పు రవి.
చెయ్యరు.
ఏడా వేసేది?
ఈయన మన దొరికాడనే.
దొరికానే చేద్దామా?
దొరికానేనారా?
ఏడ మరి పొలం చేస్తే చెక్కాడ లేకపోతే దొరికాడ.
దొడికాడ వాళ్ళు లేర్రా?
చేస్తే దొరికాడ ఓ లేరు.
ఎవరు లేరా? దొడికాడ ఓకే అయితే.
చేస్తే దొరికాడ లేకపోతే చెక్కాడ.
నేను పండుగ గుంట తీస్తాం.
ఆ పోలీసు వాళ్ళు రోడ్డు తిరుగుతారు, ఎక్కడ కూర్చుంటే.
లేకపోతే వీడియో వస్తారా మీకు
రే దొడికాడ ఓకేరా. పండుగ నేను గుంట తీస్తాము, దాంట్లో రెండు రాళ్ళు తయారిస్తాము.
నువ్వు వర్రు చేయాలి.
బొగ్గులు?
కర్రన్న పండుగాడు.
బొగ్గులు ఇది సరిపోగారా?
మన ఇద్దరం పంపరా.
నువ్వు కిర్మావే గుంట తీయాలి. నీ లెగ్ పీస్.
ఉంది అన్న.
కోసేది వాళ్ళన్నా మరి.
అన్న.
ఇవన్నీ కలిపి ఒక గంట సేపు కలుపుకొని పెట్టినాం. గంట సేపు పక్కకు పెట్టి తర్వాత ఎలా చేయాలో చూపిస్తాం.
దాని టేస్ట్ దాని టేస్ట్ చేయి.
స్వీట్.
టేస్ట్ చూసినావా? కారం ఉప్పు కారం చూడరా. ఏం కాదురా?
మంచిగా ఉంటుంది.
ఏం కాదురా?
ఆ ముక్క నువ్వు తిననా?
ఏం కాదు.
ముక్క.
నాకు రాదురా, కడుపు చేయి నాకు రాదు, ఏమైతుందిరా?
ఆ టేస్ట్ చూడరా కొద్దిగా, ఆ ముక్క తింటావరా?
చేయి నాకు రా.
ఏం కాదు.
ఏ ముక్క తిను.
ఇట్లా.
ఏం కాదు.
ఆయన మంగళ చేత తింటారా? గంట ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ సీకు గుచ్చి కాల్చడం అయితే జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా కాలుస్తున్నామో.
లైట్ పెట్టిన ఆపడతలేదు.
పుష్పరాజ్ నువ్వేమన్నా?
ఆపడుతుండా?
ఏ కనబడుతుంది కనబడుతుంది.
ఏమో.
రెండు లైట్లు పెట్టినా కనపడుతుంది.
అన్న నేను లైట్ పెట్టకుండా ఆపడుతున్నా.
కనబడుతున్నావు. ఇప్పుడు లైట్లు బంద్ చేయను. ఇప్పుడు లైట్లు బంద్ చేయనారా?
అది ఎలా ఆడుతుంది?
ఎలా ఆడేందిరా? మంచి తీరా మంచి. అరే విడదీరా, అది కాలిన తర్వాత తీయడానికి ఇబ్బంది అవుతుంది.
నిప్పులేనా?
అనుకుంటే ఇప్పుడు భోగి మంట.
నిప్పులేనా మాయా?
వరుణ్.
నిప్పులేస్తున్నా.
బొగ్గులేనా?
కింద ఉన్నారా?
దాని కిందనే.
ఆ.
దాదాపు మడబడి.
పెళ్లి కాదు మామనికి.
చూసారా, మంచి యాదవ్ అమ్మాయి ఉండాలి.
గొల్లోల పిల్లగాడు అవైలబుల్ ఇన్ the OLX.
10 ఎకరాల భూమి ఉంది.
ఎంత ఉందిరా రవి, నీ గురించి చెప్పరా.
వద్దు, నీకు ఏం చెప్తే మళ్ళీ అయ్యరు.
అరే అంత కుచ్చులు కుచ్చులు ఎందుకురా?
ఏంద్రా అంత దగ్గరికి ఇజాలే ఇక.
మంచి ఫ్రీగానే అయ్యరా? ఫ్రీగానే ఎంత కుచ్చులు కుచ్చులు ఎందుకు మనకి?
ఇంకో సీకేరా వరుణ్ మామకి.
రెండు సీకులు గారు కొంచెం తీస్తే తీసే ఇంకా కాకపోతే స్కిన్ లేదు తెచ్చిరా? స్కిన్నారా?
స్కిన్లెస్.
స్కిన్ లెస్ అన్న.
అని ఎలా ఆడుతున్నాయి అరే?
టేస్ట్ ఉంటుందన్నా.
స్కిన్ లెస్ చదువుదా.
ఇంకోటి.
మైక్ ఊపనా?
ఈయనకు నిండా 25 ఏండ్లు, ఈయనకు 24 ఏండ్లు, ముగ్గురు పిల్లల తండ్రి, అప్పుడే బట్టతల వచ్చింది.
బట్ట వచ్చేసిందా?
బట్ట వచ్చింది, పొట్ట వచ్చింది.
బట్ట వచ్చింది, పొట్ట వచ్చింది. ఈ పొట్టలో పోస్తా ఉంటే కళ్ళు తాగుతాడు.
5 కళ్ళు తాగుతాడు.
మంచిగా.
మీదంగా వేయాలి కొన్ని.
సీక్ ఎక్కడిది?
ఏమో కొత్త చేసిన. అంటే ఇక్కడ ఇటే.
ఆగురా, ఆగురా, వద్దు.
ఆగండి, పెట్టకన్నా, ఆగునా.
నువ్వు ఉల్టా ఊపకలేరు వరుణ్.
ఫ్రెండ్స్, మేము చికెన్ కబాబ్ తెచ్చుకున్నాం. చికెన్ కబాబు, అట్లనే కల్లు.
కల్లేరా, నీ కల్లేరా?
కల్లు అయిపోయింది.
నీ కల్లు అయిపోయిందా?
వేడి చికెన్ కబాబ్ మరి తింటున్నాం చూడండి. మంచిగా ఉన్నాయి.
నువ్వురా, ఏది నీదే చికెన్?
బహుత్ అచ్చా.
నీ చికెన్?
నా చికెన్ ఇగో ఇదే.
ఉంది కదా అలా ప్లేట్లా?
ఇగో ఇది ఒకటే ముక్కుంది, అన్న పోటీ పడుతుంది.
ఇద్దరికి పోటీయా? షేర్ సగం తిండ్రి. ఎట్లుందిరా, బాగుందా? ఫస్ట్ టైం నీదే?
ఫస్ట్ టైం నాది.
నువ్వు ఫస్ట్ టైం ఎప్పుడు తినలేగా?
ఎప్పుడు తిన్నా? అన్న తిన్నాను.
నువ్వురా, నువ్వు సెకండ్ టైం కదరా?
Third time.
Third time.
Third ఎప్పుడు? లాస్ట్ టైం మనం ఒకటి, ఈ రెండు, మనం రెండు సార్లు వేసినావా? మొత్తానికి అయితే మూడు సార్లు అయిందా? పండు, నువ్వురా, ఇదే ఫస్టా? ఎట్లుంది?
మనం కాల్చుకొని తిను.
కల్లు తాక్కుంటూ కొద్దిగా.
మనం కాల్చుకుంది.
మాయా, మాయా, ఇది సాస్ ఉంది. అదా, ఎట్లుంది?
బొమ్మాలంగా ఉంది మనడా.
ఎట్లుంది మాయా?
రైట్, సూపర్. కల్లు బాగుంది.
అబ్బా, అబ్బా.
చికెన్ ఎట్లుంది? కల్లు కాదు.
మన
సూపర్, బాగుంది.
పన్మాయ అడుగురా.
పన్నా ఎట్లుంది?
Super, super.
అమ్మా, ఏమగరుస్తుంది అన్న. బాగాలేదు ఎందుకో. సూపర్ ఉంది.
రమయ్య.
కాల్చేది నేనే, మీరు చెప్పాలి.
రవి మామయ్యకి ఏంద్రా? మామయ్య డ్యూటీ. చికెన్ కబాబ్ కాల్చడం.